నమస్తే, welcome to V news. ఇటీవలి కాలంలో పెంపుడు జంతువుల పట్ల ప్రజల్లో ఆసక్తి పెరుగుతోంది. పిల్లులు, కుక్కలు, తాబేళ్లు వంటి జంతువులను చాలామంది ఎంతో ఇష్టంగా తమ ఇళ్లల్లో పెంచుకుంటున్నారు. కానీ కొందరు రోడ్లపై విచ్చలవిడిగా తిరిగే జంతువులను కూడా ఇంట్లోకి సభ్యులుగా చూసుకుంటారు. అలాగే జంతువులకు ప్రేమ, స్పర్శ, భాష తెలుసు. అలా మనిషికి జంతువులకు మధ్య ప్రేమపూర్వక సంబంధం ఏర్పడుతోంది. ఈరోజు అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియోలో ఒక ఆవు కూరగాయల వ్యాపారిని ఎలా బుజ్జగిస్తుందో చూస్తే ఆశ్చర్యపోతారు. ఓ కూరగాయల అమ్మకందారుడు తన వద్దకు వచ్చిన కస్టమర్కి కూరగాయలు అమ్ముతున్నాడు. అంతలోనే ఆ వ్యక్తి దగ్గరికి ఒక ఆవు వచ్చి నిలబడింది. ఆహారం కోసం వెతుకుతున్న ఆ ఆవు కూరగాయల వ్యాపారి వద్ద నిలబడి అతనితో మారం చేస్తూ కనిపిస్తోంది. వ్యాపారం రిపీట్ వ్యాపారుడి మెడపై ఆవు తన ముఖం పెట్టి గారాలు పోతూ ఏదో బ్రతిమలాడుకుంటున్నట్లుగా ప్రవర్తించింది. అలా ఆ వ్యాపారి కస్టమర్కు కూరగాయలు అందించిన తర్వాత ఆవుకు టమోటాలు తినిపించాడు. హృదయాన్ని హత్తుకునే ఈ వీడియోను ఒకసారి చూడండి. అది ఒక కూరగాయల మార్కెట్. ఎటు చూసినా కావాల్సినన్ని కూరగాయలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ ఆహారం కోసం వెతుక్కుంటూ ఆ ఆవు వ్యాపారిని బ్రతిమలాడుకుంటున్న తీరు అందరినీ ఆలోచనలో పడేస్తోంది. తన చుట్టూ కావాల్సినంత ఆహారం ఉన్నప్పటికీ యజమాని పెట్టకుండా ఆ ఆవు ఎలాంటి ఆహారం తినలేదు. ఆశ్చర్యంగా ఉన్న అమ్మకందారుడు వాటిని అందిస్తే తప్ప ఆవు తినదు. అందుకే విధేయత కలిగిన ఆవు చేసిన పనిని పలువురు వీడియోలు తీశారు. వాటిని సోషల్ మీడియాలో పోస్టు చేయగా వైరల్గా మారింది. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో అవును అని ప్రశంసిస్తూ కామెంట్లు చేశారు.